సో మన దేశం స్వాతంత్రం తెచ్చుకొని రెండు వేల నలభై ఏడుకు వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నది. ఈ శుభ సందర్భంగా భారతదేశం భారతదేశంలోని వివిధ రాష్ట్రాలు భారతదేశంలో ఉన్న యువతను ప్రోత్సహించడానికి రకరకాల కార్యక్రమాలు చేపట్టారు. మనకందరికీ తెలుసు, నేటి బాలలే రేపటి భారత పౌరులు అని చెప్పేసి. సో ఈనాడు ఉన్న ఈ ఈ బాలలకు పార్లమెంట్ అంటే ఏంటి, పార్లమెంట్లో ఎలాంటి ప్రొసీడింగ్స్ జరుగుతాయి, ఏ విధంగా పార్టిసిపేట్ చేస్తారు అనే దాంట్లో కొంత అవగాహన పెంచుకునే దాంట్లో భాగంగా డిస్టిక్ లెవెల్లో మొదట పోటీలు నిర్వహించి కొంతమందిని షార్ట్లిస్ట్ చేసి, స్టేట్ లెవెల్లో అదే ప్రాసెస్ ద్వారా వివిధ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన విద్యార్థుల మధ్యన కాంపిటీషన్ ఉంచి కొంతమందిని సెలెక్ట్ చేసి కంట్రీ లెవెల్లో పంపిస్తారు. ఈ విధంగా అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని జిల్లాల నుంచి, తద్వారా అన్ని రాష్ట్రాల నుంచి, తద్వారా భారతదేశం లెవెల్లో ఎన్నికైన విద్యార్థులందరినీ పార్లమెంటుకు పంపించి పార్లమెంట్లో ప్రొసీడింగ్స్ ఎలా జరుగుతాయో వాళ్ళకు చూపించి వాళ్ళలో ఒక రకమైన జిజ్ఞాసను పార్లమెంట్ పట్ల, పార్లమెంట్ ప్రొసీడింగ్స్ పట్ల, భారత ప్రజాస్వామ్యం అంటే ఏంటి, భారత ప్రజాస్వామ్యంలో ప్రజా నిర్ణయాలు, ప్రజాస్వామ్య నిర్ణయాలు ఎలా జరుగుతాయి, వీటిపైన అవగాహన పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇదే కాకుండా ఇలా సెలెక్ట్ అయిన విద్యార్థులందరితోనూ మన భారత ప్రధాని గారు, ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఈ యంగ్ మైండ్స్తో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ ఆలోచన విధానం ఏంటి, ప్రజాస్వామ్యం పట్ల వాళ్ళకున్న భావన ఏంటి, పార్లమెంటు ప్రొసీడింగ్స్ వల్ల వాళ్ళ వాళ్ళ యొక్క ఉద్దేశాలు ఏంటి, లేదా ఈ ఈ ఇది ఈ ప్రాసెస్ మొత్తంలో యువకులు ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఆలోచన విధానం ఏంటి, వాళ్ళ నుంచి వచ్చే ఏమైనా సలహాలు ఉన్నాయా, ఇవన్నీ తెలుసుకోవడం కోసం వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సందర్భంలో ఇవన్నీ బాగా ఉపయోగపడతాయని చెప్పేసి ఇలాంటి ప్రోగ్రాంకు మా యూనివర్సిటీలో డిస్టిక్ లెవెల్లో పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
వీడియో పెడుతుంది.